Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే 2 సార్లు ఓడిపోయిన pawan kalyan ఇప్పుడు పిఠాపురంలో అత్యధిక మెజార్టీ గెలవడం, ప్రధానమంత్రి మోడీ దగ్గర నుంచి ప్రశంసలు పొందడం, ఇటు ఏపీ క్యాబినెట్లోకి రావడం, సో ఇదంతా కూడా సైమల్టేనియస్గా జరిగిపోయింది. దీని వెనకాల ఆయన కృషి ఎంత ఉందనేది నిజంగా ఆయనకే తెలుసు. సో చాలామంది జన సైనికులు కూడా ఇప్పుడు ఆయన అంటే ఆయన యొక్క బయోగ్రఫీ ఏంటి, అసలు ఏది స్టార్ట్ అయింది, ఎక్కడ నుంచి అని చెప్పి చాలామంది అటు జన సైనికులు కాకుండా చాలామంది సెర్చ్ చేస్తున్నారు. సో అందుకే ఈ వీడియో చూస్తున్నా. pawan kalyan biography ఏంటనేది మీకు పిన్ టు పిన్ ఇచ్చేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా పరిశ్రమలో అడుగుపెట్టి ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్నాడు pawan kalyan. వరుసగా సినిమాలు ఫెయిల్ అయిన అభిమానులు మాత్రం ఆయన వదిలి వెళ్ళలేదు. అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన ఈ పార్టీని ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలపడంతో నచ్చక అన్నతో విభేదించాడు. తర్వాత తానే స్వయంగా Janasena పార్టీ పెట్టి ఏపీ రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగాడు. అటు సినిమాలోనూ ఇటు రాజకీయాల్లో రాణిస్తున్న సినీ నటుడు, నిర్మాత, రచయిత, రాజకీయవేత్తగా pawan kalyan గురించి ఒకసారి తెలుసుకుందాం. అయితే బాల్యం, విద్యాభ్యాసం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో సెప్టెంబర్ 2, 1971న వెంకట్రావు అంజనాదేవి దంపతులకు జన్మించాడు pawan kalyan. మెగాస్టార్ చిరంజీవి పవన్కు పెద్దన్నయ్య, నటుడు నిర్మాత నాగేంద్రబాబు పవన్కు రెండవ అన్నయ్య. సో పవన్ ప్రాథమిక విద్యాభ్యాసం బాపట్లోనే సాగింది. తర్వాత నెల్లూరులో ఉన్నత పాఠశాల విద్యను అభ్యసించాడు. ఆ తర్వాత ఇంటర్ నెల్లూరులోని విఆర్ కాలేజీలో చదువుకున్నాడు. ఆ తర్వాత కంప్యూటర్ డిప్లొమా కూడా పూర్తి చేశాడు pawan kalyan. సినీ జీవితం విషయానికి వస్తే ఇది చాలా పెద్దది జీవితం నిజంగా. కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేసిన తర్వాత ఉద్యోగం చేయాలని ఉద్దేశం మాత్రం ఆయనకి లేదు. ఆయన పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. ఇప్పటికే చిరంజీవి స్టార్ హీరోగా ఎదగడంతో సినిమాలోకి వెళ్ళాలని ఆలోచన వచ్చింది పవన్ కళ్యాణ్కి. సో ఆ విషయాన్ని తన అన్నయ్య చిరంజీవికి చెప్పారు. సరే నువ్వు నటించు, కానీ ముందు యాక్టింగ్ అని సత్యం మాస్టర్ దగ్గరికి pawan kalyan పంపించారు. సో ఆయన దగ్గర 6 నెలలు నటన నేర్చుకున్న pawan kalyan ఈలోగా చిరంజీవి తమ్ముడు pawan kalyan కోసం ఒక మంచి కథని డైరెక్టర్స్ని వెతకడం ప్రారంభించారు. ఆ సమయంలో వివి సత్యనారాయణ దర్శకత్వంలో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అనే కథను ఓకే చేసి 1996లో జనవరిలో షూటింగ్ మొదలుపెట్టారు. ఆ సినిమా 1996 అక్టోబర్ నెలలో విడుదల చేశారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. అయితే ప్రేక్షకులు మాత్రం కేవలం చిరంజీవి తమ్ముడైన మాత్రమే సినిమా థియేటర్కి వచ్చారు. కానీ pawan kalyan తనదైన ముద్ర క్రియేట్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యాడు. సో 1999లో అరుణ్ ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన తమ్ముడు మరో సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ సినిమాతో పవన్ క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. అలా తనదైన నటనతో అభిమానులను పవర్ స్టార్గా ప్రసిద్ధి చెందాడు. సో ఆ సినిమా సమయంలోనే రేణు దేశాయ్తో పరిచయం ఏర్పడింది. ఇదిలా ఉంటే ఎస్జే సూర్య దర్శకత్వంలో 2001లో ఏప్రిల్లో ఖుషి వచ్చింది. ఆ సినిమా pawan kalyan కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అవడమే కాదు, ఆ సంవత్సరం ఇండస్ట్రీకి ఆ సినిమానే పెద్ద సినిమాగా ఉంది. సో ఈ సినిమాతో pawan kalyan క్రేజ్ మరింత పెరిగింది. 2004లో గుడుంబ శంకర్ మొదలైంది. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే పవన్ కి రేణు దేశాలకు కొడుకు అఖిలానందన్ జన్మించాడు. 2004 సెప్టెంబర్ నెలలో విడుదలైన ఈ సినిమా కూడా అభిమానుల్ని భారీగా నిరాశపరిచిందని చెప్పాలి. ఇక 2005లో వచ్చిన బాలు, 2006లో వచ్చిన బంగారం, అన్నవరం కూడా అభిమానులు పెద్దగా సాటిస్ఫై చేయలేదు. శంకర్ దాదా ఎంబీబీఎస్లో తర్వాత చిరంజీవి రాజకీయాల్లోకి రావడం, అదే సమయంలో పవన్ మొదటి భార్య అంజలి పవన్ పై రేణు దేశాయిపై కూడా కేసు వేయడం కాస్త ఇరకాటంలో పడ్డారు. ఆ సమయంలో మెగాస్టార్ కలగజేసుకుని తన రాజకీయ సినీ జీవితంలో మచ్చలు మిగిలిపోకూడదని 5 కోట్లతో ఆ వివాదాన్ని సెటిల్మెంట్ చేశారు. సో దాంతో నందిని అన్ని కేసులను ఉపసంహరించుకుంది. 2008 ఆగస్టు 12న పవన్ కళ్యాణ్కి నందిని విశాఖపట్నం ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఆ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో జల్సా సినిమా విడుదలైంది. అభిమానులు పూర్తి ఆకలిని తీర్చలేకపోయినా కొంతవరకు సంతృప్తినిచ్చింది. సో ఇక 2009లో రేణుదేశాయ్ పవన్ కళ్యాణ్కి అధికారికంగా వ్యవహారం చేస్తున్నారు, వివాహం చేశారు మెగాస్టార్. తర్వాత 2016లో సర్దార్ గబ్బర్ సింగ్, 2017లో కాటమరాయుడు, 18లో అజ్ఞాతవాసి అంతగా ఆడలేదు. 2021లో విడుదలైన వకీల్ సాబ్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా మొదటి రోజుల్లోనే 100 కోట్ల వరకు వసూలు చేసింది. ఇక రాజకీయ జీవితాన్ని విషయానికి వస్తే 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున pawan kalyan అహర్నిశలు ప్రచారం చేశాడు. ఆ పార్టీ యువజన నాయకుడిగా ఎటువంటి పదవులు ఆశించకుండా ఆ ఎన్నికల్లో ప్రచారం చేశాడు pawan kalyan. అయితే ఆ ప్రచారంలో ఆవేశంగా మాట్లాడేవారు. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ ఘోరంగా ఓడిపోయింది. దీంతో 2011లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాడు. దీంతో పవన్కి చిరంజీవికి కాస్త దూరం పెరిగిందని చెప్పాలి. కానీ ఏ రోజు అన్నను వ్యతిరేకించి మాట్లాడలేదు pawan kalyan. ఈ క్రమంలో pawan kalyan 2014 మార్చి 14న ఒక్కడే అభిమానుల సమక్షంలో Janasena పార్టీని స్థాపించాడు. Janasena పార్టీ భావజాలంతో కూడిన ఒక పుస్తకం కూడా రాశాడు pawan kalyan. అయితే నరేంద్ర మోడీని కలిసి రెండు తెలుగు రాష్ట్రాల సమస్యలు వివరించాడు. ఆ తర్వాత 2014 సార్వత్రిక ఎన్నికల్లో tdpకి బీజేపీకి సపోర్ట్ చేసి tdp విజయంలో కీలక పాత్ర పోషించాడు. కానీ Janasena ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేదు. ఇలా పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి వచ్చిన పవన్ నిత్యం ప్రజల మధ్యలో ఉన్నాడు. 2019 ఎన్నికల్లో Janasena 170 స్థానాలు కానీ 140 స్థానాల్లో పోటీ చేసింది. ఎన్నికల్లో పవన్ భీమవరం, గాజువాక 2 స్థానాల్లో పోటీ చేశాడు. కానీ ఏ ఒక్క చోట కూడా గెలవలేదు. మిగతా 38 స్థానాల్లో ఒక్క తూర్పుగోదావరి జిల్లా రాజోల్లో రాపాక వరప్రసాద్ గారిని గెలిపించారు తప్ప మరి ఇంకెవరు గెలవలేదు. అయినా కూడా pawan kalyan నిరాశ చెందలేదు. ప్రజల సమస్యలపై తన గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు. ప్రజల కోసమే తన పార్టీని స్థాపించాను, కానీ పదవుల కోసం కాదని చెప్పి ప్రజల సమస్యల గురించి పట్టించుకున్నాడు pawan kalyan. 2020 జనవరి నుంచి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. 2024 ఎన్నికల్లో కూడా బీజేపీ Janasena పోటీ చేయడంలో కలిసి బరిలో దిగడంలో పవన్ చాలా కీలక పాత్ర పోషించాడు. అంతేకాకుండా కూటమి ఏర్పాటు అవ్వడం, ఇంకా nara chandrababu naidu సీఎం కావడంలో కూడా చాలా pawan kalyan చాలా బలంగా ఉన్నాడని చెప్పాలి. ఎందుకంటే అటు బీజేపీని ఒప్పించడంలో కానీ ఇటు Janasena తక్కువ సీట్లు పోటీ చేస్తుందని చెప్పడంలో, ఇటు గ్రౌండ్ లెవెల్లో ఉన్న Janasena ను సమన్వయం చేసుకోవడం, ఇంకా వీటన్నిటిలో కాస్తంత ఆయన ఇబ్బంది స్పష్టంగా కనిపిస్తుంది. సో ఓవరాల్గా జగన్ని గద్దెంపి చంద్రబాబుని పలకి ఎక్కించడానికి ఒక రకంగా pawan kalyan చాలా కష్టపడ్డారు. సో ఇది pawan kalyan Biography. చూస్తూనే ఉండండి hashtag u.